చెంచు పెంటలు దేవుడెరుగు. ఇవాళ మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద గ్రామాలకు కూడా నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మిషన్ భగీరథ నలభై వేల కోట్ల రూపాయలు పెట్టి గ్రామ గ్రామానికి మొత్తం భూమి చుట్టూ ఎంత ఉంటుందో గంతకంటే ఎక్కువ పైపులు వేసామని చెప్పేటువంటి ఈ రాష్ట్రంలో ఈ ఎండాకాలంలో దాని యొక్క అసలు ఎంత నీళ్ళు అందించగలదో, దాంతో ఎంత తృప్తి పడుతుండ్రో ఇవాళ అర్థమవుతుంది. నాకు తెలిసి తొంభై శాతం గ్రామాలలో పాత బావుల నీళ్లు, పాత బోర్ల నీళ్లు కలవకుండా ట్యాంకులలో కేవలం మిషన్ భగీరథ నీళ్లు తాగిన సం ఊర్లు ఎవి లేవు. పట్టణాలలో ఉంటే ఉండొచ్చు కానీ ఎక్కడ మాత్రం లేవు. ఇవాళ ఇది ఈ రాష్ట్రంలో దుస్థితి. అనేక కథనాలు ఇవాళ వస్తూ ఉన్నాయి. అంటే మాటలు మాత్రం చాలా గొప్పగా ఉంటాయి, అదరగొట్టేదిగా ఉంటాయి, కానీ చేతల్లో మాత్రం లేదనడానికి మిషన్ భగీరథ ఒక సజీవ సాక్ష్యం. అట్లనే యాదగిరి టెంపుల్,
దాన్ని కరీంనగర్ ఇన్సిడెంట్ దాన్ని కరీంనగర్.
యాదగిరి గుట్ట పురాతనమైన దేవాలయం. అది తెలంగాణలో ఉన్నటువంటి పురాతనమైన దేవాలయాల్లో అదొకటి, అతిపెద్ద దేవాలయం.
సరే, మాట్లాడుతున్నాడు ఆల్రెడీ.
హైదరాబాద్ పక్కనే ఉంటుంది కాబట్టి ప్రజలు ప్రతి హాలిడే రోజు లక్షలాదిగా వచ్చి మొక్కులు చెల్లించుకునేటువంటి ఆస్కారం ఉంటుంది.
లేదు లేదు, ఇట్లా. ఓకే సార్.
తిరుపతి తిరుప తిరుమల దేవస్థానం తలదన్నే పద్ధతిలో మేము కడుతున్నామని చెప్పి చెప్పిండ్రు, సంతోషం. కానీ దాని వెనుక ఎంత విషాదం ఉందో, వందల సంవత్సరాలుగా అక్కడ బతికేటువంటి ప్రజల జీవన వ్యవస్థ అంతా కూడా ఛిద్రం చేసిండ్రు. ఇబ్బడి ముబ్బడిగా షాపులు కూలగొట్టిండ్రు, ఇబ్బడి ముబ్బడిగా ఇల్లు కూలగొట్టిండ్రు, అనేక రకాల ఆంక్షలు పెట్టిండ్రు. స్థానిక ప్రజానీకం ఆ గుడిని అల్లుకొని జీవనం కొనసాగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ అక్కడ ఉపాధి లేక అన్నమో రామచంద్ర అని చెప్పి అలా బిక్కుబిక్కుమనే పరిస్థితి వచ్చింది. ఆ పైన ఉన్న షాపులన్నీ కూలగొట్టిండ్రు. షాపులు కూలగొట్టి కూలగొట్టినప్పటికి కూడా మీ షాపులు మళ్ళీ మీకు కట్టి ఇవ్వాలంటే కిరాయి కట్టాలని చెప్పి కిరాయి వసూలు చేశారు. షాపులు కూలగొట్టబడి షాపులు లేకపోయినప్పటికీ మంత్లీ మంత్లీ కిరాయిలు తీసుకున్నారు వీళ్ళు. రెండోది, ఇవాళ జిఎస్టీ పేరిట మళ్ళీ ఇవాళ డబ్బుల కోసం వాళ్ళు పంపించారు. మూడు కోట్ల రూపాయలు జిఎస్టీ కట్టాలని చెప్పి పంపించారు. యాభై లక్షల రూపాయలు నిన్న కట్టినట్టున్నది. స్థానికంగా ఉండేటువంటి ఆటో ఆటోలు నడిపే